Sharath Kumar గారు, చివరిగా కేటీఆర్ గారు ఫార్ములా కార్ రేస్కి సంబంధించి ఆల్రెడీ విచారణకు సంబంధించి ఏసీబీ విచారణకి గవర్నర్ అనుమతి ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఎట్లా అరెస్ట్ అయ్యే అవకాశం ఏదైనా కనిపిస్తుందా మీకు?
కరెక్ట్. అసలు అతన్ని అందులో అరెస్ట్ చేయాల్సిన సందర్భం కానీ అట్లాంటి ఎవిడెన్స్ కానీ ఇప్పటివరకైతే పోలీసు వాళ్ళు ఏది తీసుకురాలేదండి.
హ్మ్.
ఆ gone through the F I R and everything etcetera.
హ్మ్.
తర్వాత హైకోర్టు కూడా ఆయనకు రక్షణ ఇచ్చింది కదా గతంలో కేటీఆర్ గారికి.
అవును. అవును.
అసలు అంత సీరియస్ ఇది అంటూ ఏది లేదు.
హ్మ్.
ఏది ఏమైనా ఒక అంటే ప్రిస్టేజ్గా పోయి నన్ను బొచ్చలో భోజనం చేయించినారు, నన్ను అవమానపరిచినారు అనే కక్ష సాధింపు ధోరణితో ఒకవేళ రేవంత్ రెడ్డి వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని కేసీఆర్కు మనస్తాపం జరుగుతుంది ఆయన కొడుకును అరెస్ట్ చేస్తే అని కేసీఆర్ మీద ఒకవేళ రివెంజ్ఫుల్ యాటిట్యూడ్తో కేటీఆర్ని అరెస్ట్ చేసినా మ్యాక్సిమం ఒక వన్ వీక్లో బయటకు వస్తాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం వన్ వీక్, అంత కూడా పట్టదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన శాసనసభ్యుడు, ప్రజల మధ్యలోనే ఉన్నాడు, శాసనసభకు వెళ్తాడు, తర్వాత ప్రజాప్రతినిధి. రెండోది ఇందులో ట్యాంపరింగ్ చేసే ఎవిడెన్స్ అంటూ ఏది లేదు, ఎంత కూడా రికార్డెడ్ ఎవిడెన్సే. ఇక్కడ ఏం జరిగినా అంతా ఆల్రెడీ రికార్డులో ఉంది. Investigation in this case is almost complete.
హ్మ్.
ఇతన్ని అరెస్ట్ చేయాలా వద్దా అనే ఒక పొలిటికల్ డెసిషన్ కోసమే ఇంతకాలం వ్యవహారాలు జరిగినాయి. తర్వాత ముఖ్యమంత్రి కూడా ఆ ఇష్యూని చాలా పొలిటిసైజ్ చేసినాడు.
హ్మ్.
మన జూబ్లీహిల్స్ ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇట్లా గవర్నర్ అనుమతి ఇవ్వట్లేదు, దానికి బండి సంజయ్ సహకరించాలి, లేకపోతే కిషన్ రెడ్డి సహకరించాలి, అట్లాంటి విషయాలు అతను మాట్లాడకుంటే బాగుండేది. అప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందని,
హ్మ్. వెంటనే గవర్నర్ ఇచ్చేసాడు అనుమతి. హ్మ్.
చట్టం తన పని తాను చేసుకుపోతుందని మనం చెప్పి ఊరుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంత శ్రద్ధ వహించినాడు ఈ కేసులో అని అన్నప్పుడు ఇవాళ కేటీఆర్ను అరెస్ట్ చేసినా దాని బ్లేమ్ అంతా రేవంత్ రెడ్డికే వస్తుంది అన్నమాట.
హ్మ్. అంటే ఈ కేసు పూర్వాపరాలు మనం చూస్తుంటే ఈ ఫస్ట్ ఎడిషన్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ త్రీలో, సెకండ్ ఎడిషన్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయింది. అయితే సెకండ్ ఎడిషన్ స్టార్ట్ అయ్యేటప్పటికే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, దీన్ని రద్దు చేసింది. అయితే ఇందులో ఇల్లీగల్గా మనీ లాండరింగ్ కూడా జరిగింది. Foreign currency money laundering, foreign currency వెళ్ళింది, ఫెమా వైలేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
FEMA violations ఉన్నాయి
అంటే ఎటువంటి అనుమతులు లేకుండా డైరెక్ట్ హెచ్ఎండిఏ నుంచి, సంబంధం లేని హెచ్ఎండిఏ నుంచి దాదాపు యాభై ఐదు కోట్లు వాళ్ళకి ఇవ్వడం, ఇదంతా కూడా ఎట్లా చూస్తున్నారు?
చూడండి. Money diversion from different sources to another place is different, aggrandizement is different.
హ్మ్.
ఇక్కడ మనము ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ పరిధిలో చూస్తున్నాం.
హ్మ్.
వ్యక్తిగతంగా స్వప్రయోజనాలకు ఆ డబ్బును అతను వాడుకొని ఉంటే తప్ప అసలు పీసీబీ యాక్ట్ అప్లైయే కాదు.
హ్మ్.
ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది పీసీ యాక్ట్ అప్లై కాదనమాట. సో కాబట్టి అంత సులభం అయితే కాదు. ఇది కేవలము మళ్ళొక్కసారి రాజకీయంగా అప్రతిష్ట పాలవడానికి రేవంత్ రెడ్డి ఈ మార్గం ఎన్నుకున్నాడు. నిజంగా బీఆర్ఎస్ చేసిన అవినీతిని బయటకు తీసుకురావాలంటే ఎన్నో కుంభకోణాలు జరిగినాయి బీఆర్ఎస్ నేతృత్వంలో. పెద్ద పెద్ద స్కీమ్స్ అన్నీ వదిలెట్టేసేసి ఈ చిన్న తోకతొండని దానికి
కాళేశ్వరం, ఈ ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి.
అన్ని పక్కకి వెళ్ళిపోయి ఒట్టిగానే, అంటే ఇతను వ్యక్తిగతంగా కేటీఆర్ యొక్క అభిమానాన్ని దెబ్బతీయడానికి ట్రై చేస్తున్నాడు. ఒక రకంగా కేటీఆర్ని ఒక అహంభావిలాగా ముందు ప్రొజెక్ట్ చేస్తున్నాడు. తర్వాత ఇతరత్రంగా మాట్లాడినాడు. ఇప్పుడు కేటీఆర్తో ప్రతిసారి పోల్చుకున్న దా ప్రతి దశలో రేవంత్ రెడ్డి అంతా ఇట్లా చిన్న లిల్లీపుటంలాగా కనబడుతున్నాడు.
హ్మ్.
అంటే రాజకీయ పరిణితిలో కానీ, ఆలోచన సరళిలో కానీ, విధానాలలో కానీ, పద్ధతుల్లో కానీ, తర్వాత మంత్రివర్గాన్ని నడిపే విషయంలో కానీ Revanth Reddy is falling short of leadership qualities. Except తన వంది మాగదులతోని రంగురంగుల జెండా బట్టి అది అని పాటలు పాడించుకున్నాడే తప్ప పరిపాలన మీద ఆయన మార్కు సిగ్నేచర్ ఏదైనా ఉందా? Can you say that this is the flagship program of Revanth Reddy as a chief minister, he gave this gift to the people of Telangana అని ఒక ప్రోగ్రామ్ చెప్పగలవా? ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ పరిపాలన అన్నది అనుకోండి, ఓ షాదీ ముబారక్ చెప్పొచ్చు, ఒక కళ్యాణ లక్ష్మి చెప్పొచ్చు, ఒక రైతు బంధు అని చెప్పొచ్చు. ఇట్లా ముఖ్యమంత్రులు ఉన్నా లేకున్నా భవిష్యత్తులో రైతులకు డైరెక్ట్గా నేరుగా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఏ పేరు పెట్టినా మూలపురుషుడు ఎవరు అంటే ఫలానా ఆయన అని అంటారు కదండి. సో అట్లా ఆ రకమైన పనులు ఏవి చేయకుండా ఇట్లాంటి థర్డ్ క్లాస్ వ్యవహారాలు చేయడం వల్ల ఆయనే తన ప్రతిష్టను దిగజార్చుకున్నాడు.
అంటే ఈ ఫార్ములా కేసులో ఈ కేటీఆర్ కాకపోతే ఎవరికి ఎవరి మెడకి చుట్టుకునే అవకాశం ఉంది?
నా దృష్టిలో
ఎందుకంటే హెచ్ఎండిఏ సంబంధం లేని హెచ్ఎండిఏ ద్వారా చేశారు.
ఎవరి మీద ఉందండి? ఇప్పుడు ఇప్పుడు ఏదో అరవింద్ కుమార్కు సంబంధించిన వ్యవహారాలు చేస్తున్నాడు. అరవింద్ కుమార్ ఏదో సెటిల్ అయినట్టుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వంతో ఆయన బాగానే ఉంటున్నాడు.
హ్మ్.
ఆయన మీద ఇప్పుడు ఫోకస్ లేదు.
హ్మ్.
ఆ తర్వాత పదే పదే రేవంత్ రెడ్డి గురించే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంటే రేవంత్ రెడ్డి సంతృప్తి కోసమని, తర్వాత రేవంత్ రెడ్డి ఏదో రకంగా కేటీఆర్ను బాధపెట్టడానికని తన నిష్క్రియాతత్వాన్ని, తన పరిపాలనలో లోపాలను కేటీఆర్ బాగా ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తున్నాడన్న రాజకీయ దురుద్దేశాలతో అరెస్ట్ చేస్తే తప్ప ఆ కేసులో పస ఉండి అరెస్ట్ చేసే వ్యవహారాలు అయితే లేదు.
హ్మ్. అంటే పొలిటికల్ యాంగిల్ ఎట్లా ఉంటుంది? ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఈ కేసులో ఎట్లా ఉంటుంది?
సానుభూతి వస్తుంది, సానుభూతి వస్తుంది, అంతకంటే ఎక్కువేం జరగదు.
హ్మ్.
దానివల్ల రేవంత్ రెడ్డికి ఏ రకంగా ఉపయోగపడదు. దానికి తోడు అసలు ఈ రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఇట్లాంటి థర్డ్ క్లాస్ వ్యవహారాలను పక్కబెట్టి ప్రజాహితంగా పనిచేయాలి. ప్రజలు నాలుగు కాలాల పాటు ఈయన నాయకత్వాన్ని మెచ్చుకునేలాగా కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేసే దిశలో కూడా పనిచేయాలి తప్ప రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష సాధింపు అనేది it can't be the ideology of any person అండి.
ఓకే.